స్వాగతం రాజకీయాలు అధికారుల సమావేశాలతో నిత్యం బిజీగా ఉండే సీఎం చంద్రబాబు ఇవాళ షాపింగ్ చేశారు విజయవాడ స్టెల్లా ఆడిటోరియంలో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను పరిశీలించారు బాగుందంటూ ధర్మవరం చీరను డిజైన్ నచ్చడంతో పక్కనున్న స్టాల్లో ఉప్పాడ చీరను భార్య భువనేశ్వరి కోసం సీఎం స్వయంగా కొన్నారు ఆ తర్వాత ఓ స్టాల్ నిర్వాహకుడితో మాట్లాడిన ఆయన చేనేతల సమస్యలను అడిగి తెలుసుకున్నారు కట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను ఇప్పుడు అక్కడ వాళ్ళు చేసేది చీర చీరబోవని అనిపిస్తుంది ఒకటి కొందాం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది టెక్చర్ ఇస్ బెటర్ ఇస్వాన్ సార్ అది కొంచెం హెవీ ఎంకరేజ్ ఎన్కరేజ్ చేద్దామని దీంట్లో మంచి వెరైటీ ఇంకేమైనా ఉన్నాయా మరి అందరినీ అన్ని డిస్ట్రిబ్యూటర్ కరెక్ట్ కాదు చూస్తున్నాం మనకి ఏది బాగుందని చూస్తున్నాయి క్యాచ్ కొంచెం ఇది ఎట్లుంది ఇది అలవాట్ మాకు కూడా అలవాట్లేదు ఎవరికి వెళ్ళి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్లో ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ అంటుంది అది ఒకటి ప్యాక్ చీ ప్యాక్ చేస్తా తీసుకుంటాను ఇది బాగుంది ఎక్కడ నమస్కారం తీసుకోండి ఇట్రా డబ్బులు ఇవా

పెద్ద పెద్ద చిన్న బాటల్స్ చేయమని చిన్న పెద్ద పెద్ద చేశారు ఇంకా మనం సార్ ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుంది అని వెయిట్ కూడా

ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్ ఇప్పుడు జిఎస్టీ తయారు చేసిన తర్వాత జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా తగ్గిపోతుంది సార్ ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు సిరో తగ్గిపోతే అప్పుడు అప్పుడు చేయగలుగుతారా చేస్తారు సార్ కొనుక్కున్నాయి సంతోషం కొనుక్కున్నాయి సార్ నా రోజు తగ్గిపోయింది చేరకంటే కదా నా తయారు చేయడం నాకి నాకి అంటారు సార్ సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన సిరప్ప ఎక్కువైపోయింది నాకు బేరం కూడా చూస్తారు నాకు జీఎస్టీ తగ్గించేస్తాను పట్టుకో తీసుకోండి ఓకే ప్రాక్ట్ చేసి పంపించి